భారతదేశంలో చిన్నారులపై లైంగిక దాడులు రోజురోజుకు పెరుగుతున్నాయి. పసిపాపలు కూడా సురక్షితం కాని పరిస్థితి సమాజాన్ని కుదిపేస్తుంది. జాతీయ నేర గణాంకాల ప్రకారం ప్రతి పదిహేను నిమిషాలకు ఒక చిన్నారి అత్యాచారానికి గురవుతోంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ నేరాలు ఎక్కువగా పరిచయస్తులు లేదా బంధువుల చేతుల మీదుగా జరుగుతున్నాయి. పాఠశాలకు వెళ్తున్న సమయంలో, బయట ఆడుకునే సమయంలో, ఇంటి పక్కనే కూడా చిన్నారులు దాడుల బారిన పడుతున్నారు. కుటుంబాలు మౌనం వీడి కంప్లైంట్ చేస్తున్నా సరే నేరస్తుల ధైర్యం మాత్రం తగ్గటం లేదు. చాలా కేసులు సంవత్సరాల తరబడి కోర్టుల్లో అట్టుకెక్కిపోతున్నాయి. న్యాయం ఆలస్యమవుతుంది. దీనివలన బాధితుల కుటుంబాలు మరింత ఆవేదనకు గురవుతున్నారు. ఇదే సమయంలో నేరస్తులు భయపడకుండా బయట తిరుగుతున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం చిన్నారుల రక్షణ కోసం కుటుంబం, సమాజం, విద్యా సంస్థలు, ప్రభుత్వ వ్యవస్థ అందరూ కలిసి పనిచేయాలి. పిల్లల భద్రత ఒకటే అత్యంత ప్రాధాన్యం. ఒక బాలికపై దాడి అంటే అది ఒక కుటుంబానికి మచ్చ మాత్రమే కాదు, మొత్తం దేశానికి మచ్చ. నేరస్తులు కఠిన శిక్షలు పొందేలా చట్టం కఠినంగా అమలు కావాలి. మన పిల్లలు భయపడకుండా జీవించే దేశం కావాలి. అదే మన అందరి బాధ్యత. A report by Geetamohan, live nine news. మన సమాజం, మన బాధ్యత.